Super star Krishna గారు ఏలూరులో డిగ్రీ పూర్తి చేసుకున్నాక పంతొమ్మిదేళ్ల వయసులో పంతొమ్మిది వందల అరవై రెండు నవంబర్ ఒకటిన తమ బంధువులమ్మాయి కంచర్లపాలెంకు చెందిన ఇందిరాదేవి గారిని వివాహం చేసుకున్నారు. అప్పటికే ఆయన నటుడు అవ్వాలని మద్రాసులో ప్రయత్నాలు చేస్తున్నారు. కృష్ణ ఇందిరాదేవి దంపతులకు మొత్తం ఐదు మంది సంతానం. పంతొమ్మిది వందల అరవై ఐదులో రమేష్ బాబు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పద్మావతి, పంతొమ్మిది వందల డెబ్బైలో మంజుల, పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సూపర్ స్టార్ మహేష్ బాబు, పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ప్రియదర్శిని పుట్టారు. పంతొమ్మిది వందల డెబ్బైలో మంజుల పుట్టే నాటికి కృష్ణ గారు సినిమాల్లో విపరీతంగా బిజీ అయిపోయారు. ఆయన హీరోగా వచ్చిన మొదటి సినిమా తేనె మనసులు పంతొమ్మిది వందల అరవై ఐదులో రిలీజ్ అయింది. అది హిట్ అయినా ఆయనకు వెంటనే సినిమాలు రాలేదు. పంతొమ్మిది వందల అరవై ఆరులో గూఢాచారి వన్ వన్ సిక్స్ రిలీజ్ అయ్యి పెద్ద హిట్ అవడంతో కృష్ణ గారికి పెద్ద ఎత్తున ఆఫర్స్ వచ్చాయి. పంతొమ్మిది వందల అరవై ఏడులో ఏడు సినిమాలు, పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో పదకొండు సినిమాలు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పదహైదు సినిమాలు, పంతొమ్మిది వందల డెబ్బైలో పంతొమ్మిది సినిమాలు, ఇలా ఆయనవి సంవత్సరం సంవత్సరం పెరుగుకుంటూ పోయాయి. ఇన్ని సినిమాల షూటింగ్లు అంటే ఆయన ఎంత బిజీగా ఉంటారో మనం అర్థం చేసుకోవచ్చు. ఒక్కోసారి రోజుల తరబడి ఇంటికి రావడానికి కూడా ఆయనకు కుదిరేది కాదు. అందుకని పిల్లల్ని స్టూడియోకే పిలిపించుకుని షార్ట్ గ్యాప్లో వాళ్లతో గడిపేవారు. ఆయనకు పిల్లల గురించి పట్టించుకునే తీరిక, టైము లేకపోవడం వల్ల పిల్లల ఆలనా పాలన మొత్తం ఇందిరాదేవి గారు, వాళ్ళమ్మగారు, అంటే పిల్లలకు అమ్మమ్మ గారు, వీళ్ళిద్దరే చూసుకునేవారు. పిల్లలందరినీ ఒక సూపర్ స్టార్ హీరోల పిల్లల్లాగా కాకుండా చాలా సింపుల్గా పెంచారు. కృష్ణ గారు కఠిన క్రమశిక్షణ అమలు చేసేవారు. ఇక ఇందిర గారు మద్రాసు పట్టణంలో ఉన్న పల్లెటూరులో ఉన్నట్టే ఉండేవారు. పిల్లలకి కుటుంబ విలువలు, మంచి సంస్కృతి సంస్కారాన్ని నేర్పించేవారు. అన్ని సంప్రదాయాల్ని అలవాటు చేసేవారు. మంజుల చిన్నప్పటి నుంచే ధైర్యస్తురాలని చెప్పాలి. ఆమెకు నాన్న కృష్ణగారంటే భయం తక్కువ, ఇష్టం ఎక్కువ. ఎక్కువగా నాన్నగారితో స్టూడియోల్లో గడిపేది. ఆయన మేకప్ వేసుకోవడం, ఆ లైట్లు, కెమెరాలు, హంగామా అంతా రోజు చూస్తూ తను కూడా యాక్టర్ అవ్వాలని మనసులో అనుకునేది. కృష్ణగారు సందర్భాన్ని బట్టి పిల్లలకు తన సినిమాల్లో చిన్న చిన్న వేషాలు ఇచ్చి కెమెరా ముందు నటింపచేసేవారు. అలా మంజుల గారు కూడా కొన్ని చిన్న పాత్రలు వేశారు. కాలేజీ చదువు పూర్తి చేశాక మంజుల గారు కృష్ణ గారు దర్శకత్వం వహించిన సినిమాలకు అసిస్టెంట్గా పనిచేస్తూ దర్శకత్వంలోని మెలకువలు నేర్చుకున్నారు. యాక్టింగ్ పట్ల కోరిక ఆమెలో రోజు రోజుకి పెరుగుతూ వచ్చింది. ధైర్యం కూడదీసుకొని ఒకరోజు నాన్నగారికి, ఇంట్లో వాళ్ళకి తన కోరికను బయటపెట్టింది. అందరూ షాక్ అయ్యారు. అసలు కుదరనే కుదరదు అని కరాఖండిగా చెప్పేశారు. దాంతో మంజుల గారు అసిస్టెంట్ డైరెక్టర్గా కొనసాగారు. అయితే నటి కావాలన్న ఆమె కోరిక ఆమెను నిద్రపోనివ్వలేదు. రోజు రోజుకి బలపడుతూనే ఉంది. మంచి ఫోటోగ్రాఫర్తో తన ఫోటో సెషన్ చేయించి మంచి పోర్ట్ఫోలియోను తయారు చేసింది. సరైన టైం చూసుకొని కృష్ణ గారికి చూపించింది. సూటిగా స్పష్టంగా తను నటి అవ్వాలనుకుంటున్నా అని, అది తన జీవిత ధ్యేయమని వివరించింది. ఆమె పట్టుదలను, సీరియస్నెస్ను చూసిన కృష్ణ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. వెంటనే పత్రికలకు ప్రకటించారు కూడా. మంజుల గారి ఆనందానికి పట్టపగ్గాలు లేవు. అయితే ఆ పత్రికా ప్రకటన ఆమె కొంప ముంచింది. ఊహించని చోట నుంచి ముప్పు ముంచుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కృష్ణ గారి అభిమానులు హర్ట్ అయ్యారు. తమ అభిమాన హీరో, ఆరాధ్య దేవుడి కూతురుకు కూడా వాళ్ళ మనసుల్లో పవిత్ర స్థానం ఉంది. అలాంటిది ఆమె వేరే హీరోతో తైతక్కలాడితే మేము సహించలేమంటూ ఆందోళనకు దిగారు. అభిమానులే కాదు, ఇంట్లో వాళ్ళు, బంధువులు అందరూ ఆమె నిర్ణయాన్ని వ్యతిరేకించారు. ఆమె గురించి ఇలాంటి నెగిటివ్ రియాక్షన్ను కృష్ణ గారు భరించలేకపోయారు. నటన తప్ప ఇంకేదైనా అడుగమ్మా, నేను సపోర్ట్ చేస్తాను, నటన అయితే మాత్రం నువ్వు ఆపేసేయ్ అనేశారు. ఆమె కన్న కలలన్నీ ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి. నా జీవితాన్ని నాకు ఇష్టం వచ్చినట్టు జీవించే హక్కు కూడా నాకు లేదా? ఆడపిల్లను కాబట్టి, ఒక హీరో కూతుర్ను కాబట్టి నేనెలా ఉండాలో ఈ అభిమానులే నిర్ణయిస్తారా అని ఆమె కోపంతో కన్నీళ్లతో లోలోపలే రగిలిపోయారు. కొంతకాలం తర్వాత మెల్లగా పరిస్థితిని అర్థం చేసుకున్నారు. ఎంత పెద్ద సూపర్ స్టార్ అయినా కృష్ణ గారు అభిమానుల చేతిలో బందీ అని ఆమెకు అర్థమైంది. నిశ్శబ్దంగా ఇంట్లో చెప్పి ముంబై వెళ్ళిపోయారు. అక్కడెవరూ ఆమెకు తెలియదు. ఒక ఫ్రెండ్ సహాయంతో ముంబైలోని యాడ్ ఏజెన్సీల అడ్రస్లు సంపాదించి తన ఫోటోల్ని ఇచ్చారు. అది చూసిన కృష్ణ గారు ఎంతో బాధపడ్డారు. తన ముద్దుల కూతురు పడుతున్న బాధ చూసి ఆయన చెలించిపోయారు. ఆమెను పెద్ద ప్రాజెక్టులో ఘనంగా లాంచ్ చేయాలని బాలకృష్ణ హీరోగా ఒక సినిమాను ప్లాన్ చేసి మళ్ళీ అనౌన్స్ చేశారు. వార్త బయటికి రాగానే వేలాది మంది అభిమానులు నల్ల దుస్తులు ధరించి పద్మాలయ స్టూడియోస్లోకి ఒక్కసారిగా వచ్చేశారు. కిరోసిన్ డబ్బాలు తీసుకుని కృష్ణగారు ప్రకటన వెనక్కి తీసుకోకపోతే ఇక్కడే తగలబెట్టుకుని స్టూడియోలోనే చచ్చిపోతామని చెబుతూ ధర్నా చేశారు. కృష్ణగారికి మరో మార్గం లేకపోయింది. ప్రకటనని వెనక్కి తీసుకున్నారు. ఈ ఆధునిక యుగంలో కూడా ఇలా జరుగుతుందా అని మంజుల గారు విస్తుపోయారు. ఆమె కలలో కూడా ఇది ఊహించలేదు. ఆమె ప్రాణం విలవిలలాడిపోయింది. కన్న కళ్ళలన్నీ కళ్ళ ముందే కాలి బూడిదైపోతుంటే నిస్తేజంగా ఉండిపోయింది. కొంతకాలం తరువాత ఆమెకు మెల్లగా పరిస్థితి అర్థమైంది. అభిమానులకు కృష్ణగారు దేవుడు. దేవుడు కూతుర్ని వాళ్ళు నటిగా చూడదలుచుకోలేదు. ఆడపిల్లల పట్ల వాళ్ళ అభిప్రాయాల్ని ఎలా మార్చేది? కానీ యాక్టింగ్ పట్ల ఆమె కోరిక చావలేదు. అది ఆమెలో పెరుగుతూనే ఉంది. అప్పుడు ఆమెకు ఒక ఆఫర్ వచ్చింది. నాన్నగారితో చెప్పింది. కానీ అది రాంగ్ టైమింగ్. అప్పుడే మహేష్ బాబుని హీరోగా ఇంట్రడ్యూస్ చేయబోతున్నారు. తనను సూపర్ స్టార్ అవుతాడని అందరూ అనుకున్నారు. మంజుల గారికి కూడా తన కల కన్నా తన తమ్ముడు సూపర్ స్టార్ కావాలనే కల పెద్దది. అతని కెరియర్ తన కెరియర్ కన్నా ముఖ్యమైనది. అతని దారికి తాను అడ్డుపడకూడదు. ఇలా ఆలోచించి ఆమె తన కోరికను పూర్తిగా తొక్కేసుకున్నారు. అయితే ఆమె ఏ పని చేయలేకపోయారు. ఒక వ్యక్తిగా కూడా నమ్మకాల్ని కోల్పోయారు. ఏ పని చేయాలన్నా కాన్ఫిడెన్స్ రావడం లేదు. డిప్రెషన్ చుట్టుముట్టేసింది ఆమెను. చిన్న చిన్న పనులు కూడా చేయలేకపోయింది. కోపం, ఆక్రోశం, దుఃఖం ఆమెను నిలవనీయట్లేదు. వీటి నుంచి బయటపడటం కోసం రకరకాల పుస్తకాలు చదివింది. మానసిక తరగతులకు వెళ్ళింది. ఒకరోజు రాత్రి తీవ్రమైన నిరాశతో భగవంతుణ్ణి గట్టిగా ప్రార్థించింది. ఆ ప్రార్థన మెల్లగా ధ్యానంగా మారింది. చాలా చిత్రంగా ఆమె లోపల తెలియని కొత్త కాంతి ప్రసరించింది. ప్రశాంతత లభించింది. ఈ గొప్ప అనుభవంతో ఆమెకు సంతోషం బయట ఎక్కడో లేదు, తన లోపలే ఉంది అనే విషయం అర్థమైంది. ధ్యానం నేర్పించే క్లాసులకు అటెండ్ అయ్యింది. ఆమెకు ఆమె కొత్తగా అర్థమవటం మొదలైంది. తన అనుభూతులు, ఆలోచనలు, మనోభావాలు మరింత స్పష్టంగా అర్థమయ్యాయి. ఆత్మస్థైర్యం పెరిగింది. నీ జీవితాన్ని మార్చుకోవాలంటే నీ ఆలోచనలు ముందు మార్చుకో అనే సత్యం ఆమెకు బోధపడింది. తను రెగ్యులర్ హీరోయినే కావాల్సిన అవసరం లేదు, బోలెడు డిఫరెంట్ సినిమాలున్నాయి, వాటిలో తాను నటించవచ్చు అని మెల్లగా నిశ్శబ్దంగా ప్రయత్నాలు ప్రారంభించింది. ఎటువంటి ప్రకటన చేయకుండా ఆర్కే సెల్వమణి దర్శకత్వంలో వచ్చిన రాజస్థాన్ అనే సినిమాలో అతిథి పాత్ర వేసింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మలయాళం సినిమా సమ్మర్ ఇన్ బెతల్హామ్లో ఆమె నటించారు. అమ్మ పేరు మీద ఇందిరా ప్రొడక్షన్స్ అనే నిర్మాణ సంస్థను స్థాపించి రెండు వేల రెండులో నీలకంఠ గారి దర్శకత్వంలో షో అనే సినిమాను నిర్మించి అందులో తాను ప్రధానంగా రెండు పాత్రల్లో ఒక పాత్రను పోషించారు.
దానికి జాతీయ పురస్కారం లభించింది. అది విన్న కృష్ణ గారు ఎంతో ఆనందపడిపోయి వెంటనే పత్రికల్లో వాళ్ళని పిలిచి అభినందిస్తూ ప్రకటన చేశాడు. ఆమె ఆనందానికి కూడా అవధులు లేవు. తన చిరకాల కోరిక ఇన్ని రోజులకు నెరవేరింది. అది కూడా తన నాన్నగారిని హర్ట్ చేయకుండా, వాళ్ళ అభిమానులు ఎవరిని హర్ట్ చేయకుండానే తన కోరిక నెరవేరడం ఆమెకు ఎంతో ఆనందాన్ని, ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది. దాంతో ఆమె నటించాలనే ఒక లోపలున్న కోరిక సాటిస్ఫై కావడంతో ఆమె ప్రొడక్షన్ వైపు ఎక్కువగా దృష్టి పెట్టింది. అదే టైంలో ఆమె ప్రొడ్యూసర్ కమ్ యాక్టర్ అయిన సంజయ్ స్వరూప్ గారిని పెళ్లి చేసుకున్నారు. వాళ్లకు ఒక పాప, పేరు జాన్వి. ఆమె నాని సినిమాను పెద్ద ఎత్తున తీయాలని సంకల్పించి మంచి కాస్టింగు, మంచి టెక్నికల్ క్రూ, ఏఆర్ రెహమాన్ లాంటి వాళ్ళని పెట్టుకొని తమ్ముడితో సినిమా తీసింది. అయితే అది ఆశించిన ఫలితాలను ఇవ్వలేదు. అయినా ఆమె కొంగిపోలేదు. మళ్ళీ కావ్యాస్ డైరీ, ఏమాయ చేసావే సినిమాలు నిర్మించింది. పోకిరి సినిమాకు ఆమె సహనిర్మాతగా వ్యవహరించింది. ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. దాంతో ఆమెకు ఇన్నాళ్లకు ఒక ప్రొడ్యూసర్గా కూడా చాలా గర్వంగా అనిపించింది. ఇప్పుడు మంజుల గారు అప్పుడప్పుడు వెబ్ సిరీస్ చేస్తున్నారు. అడపాదడపా ఒకటి అర సినిమాలను ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి అందులో రెగ్యులర్గా రకరకాల వీడియోల్ని అప్లోడ్ చేస్తున్నారు. వంటలు కావచ్చు, ధ్యానం కావచ్చు, లైఫ్ స్టైల్ ఎలా ఉండాలనే విషయాలు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, ఇలా రకరకాల అంశాల మీద ఆమె సెలబ్రిటీలతోనూ తను ఒంటరిగాను అనేక వీడియోలు చేసి అప్లోడ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటున్నారు. నిజానికి ఆమె లేకపోతే మహేష్ బాబు, నమ్రతా శిరోద్కర్ పెళ్లి కూడా అయ్యేది కాదు. ఎందుకంటే వాళ్ళ పెళ్లికి కృష్ణ గారు మొదట అంగీకరించలేదంట. కానీ ఆమె దగ్గరుండి వాళ్ళ తరపున కృష్ణ గారితో మాట్లాడి ఆయన్ను కన్విన్స్ చేసింది. సో ఇవాళ మంజుల గారు తన చిరకాల కోరిక, నటి కావాలనే కోరిక నెరవేర్చుకుని సినిమాల్లో ప్రొడ్యూస్ చేస్తూ క్రియేటివ్ పర్సన్గా ఉంటున్నారు. ఆమెకు మా ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.